అధ్యాయం ఎనభై ఆరు. ఈ అధ్యాయంలో మనము దుర్యోధనుడు ఇంకా Yudhishthira ఉని మధ్య జూదపు క్రీడ ఎలా ప్రారంభిస్తారో, ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతాయో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. ధృతరాష్ట్రుడు కేంద్రముగా అక్కడ అనేక మంది గొప్ప గొప్ప రాజులు ఆసీనులై ఉన్నారు. vidhurudu, Bhishma, ద్రోణుడు మరియు కృపుడు నిరుత్సాహకరమైన ముఖాలతో వారి వెనుక కూర్చుని ఉన్నారు. సముద్ర మదనంలో నుండి వెలువడిన ముత్యాలతో కూడిన బంగారు హారమును పణముగా పెట్టి Yudhishthira ఉడు ఆట ఆరంభించెను. దుర్యోధనుడు గొప్ప పరిమాణములో రత్నాలను పందెముగా పెట్టెను. దానితో శకుని పాచికలను అందుకొని వికృతముగా గాలిలో త్రిప్పి విసిరెను. అవి నిలకడ పొందగానే శకుని ఆనందముతో నేను గెలిచాను అని ప్రకటించెను. Yudhishthira ఉడు శాంతముగా అభ్యంతరం తెలుపుతూ, మోసముతో నీవు గెలిచావు కనుక గర్వించవద్దు అని అంటాడు. తాను విధి చేతిలో పడినని భావించిన Yudhishthira ఉడు మరో పందెం కాస్తూ బంగారము మరియు వెండి రాశులను పణముగా పెట్టెను. దుర్యోధనుడు అందుకు తగ్గట్లుగా పణము పెట్టెను. శకుని తిరిగి పాచికలు విసిరి, చూడు నేను తిరిగి గెలిచాను అని అంటాడు. శకుని మోసం చేస్తున్నాడని Yudhishthira ఉనికి తెలుసు. ఏమైనాను ఎలాంటి అభ్యంతరము లేకుండా పందెముగా వేయి సాధారణ రథాలతో సమానమైన తన రాజరథమును పణముగా పెట్టెను. శకుని తిరిగి పాచికలను విసిరి తన విజయము ప్రకటించెను. Yudhishthira ఉడు ఈసారి అరవై నాలుగు కళలలో ప్రత్యేకించి గానము, నర్తనలో ప్రవీణులైన ఒక లక్ష అందమైన సేవకులు పూర్తి బంగారంతో అలంకరించబడినట్టి వారిని పందెము కాసెను. శకుని ఆతృతగా పాచికలందుకొని తన మోసపూరిత చర్యలను కప్పిపుచ్చుకొనుటకు ప్రయత్నిస్తూ ఉత్సాహముగా పాచికలను విసురుతూ మరోసారి నేను గెలిచాను అని ప్రకటిస్తాడు. తరువాత Yudhishthira ఉడు అతిథుల అవసరాలను తీర్చుటలో నిపుణులైన వేలాది మంది పురుష సేవకులను పందెముగా పెట్టెను. శకుని తిరిగి పాచికలను విసిరి తన విజయమును ఆనందముతో ప్రకటించెను. Yudhishthira ఉడు వేయి ఏనుగులను ఒక్కొక్క ఏనుగుతో పాటు ఎనిమిది ఆడ ఏనుగులను జతపరిచి పందెము కాసెను. శకుని పాచికలను వేస్తూ హృదయపూర్వకంగా నవ్వుతూ ఇలా అనెను, నేను మరోసారి గెలిచాను. తరువాత Yudhishthira ఉడు తన పందెముగా వేయి రథాలను యోధులతో పాటు కాసెను. శకుని మోసముతో తిరిగి గెలిచాడు. ఆ తరువాత Yudhishthira ఉడు Arjuna ఉనికి గంధర్వరాజు చిత్రరథుడు బహుకరించిన దివ్య అశ్వాలను పణముగా పెట్టెను. యథావిధిగా మళ్లీ శకుని గెలిచాడు. Yudhishthira ఉడు ఈసారి అరవై వేలు పదాతి సైనికులను, పదివేల ఎద్దుల బండ్లను పణముగా పెట్టగా నేను గెలిచాను అని శకుని పలికాడు. తరువాత Yudhishthira ఉడు రత్నాల రాశిని పందెం కాసెను. ఇలా కుంతి మొదటి పుత్రుడు Yudhishthira ఉడు అధికముగా రాజ్య సంపదను ఓడిపోతుండగా దుర్యోధనుడు మరియు అతని మిత్రులు ఆనందింపసాగారు. Yudhishthira ఉడు పూర్తి విధ్వంస దిశలో కొనసాగుతుండగా vidhurudu కాస్త ముందుకు వంగి ధృతరాష్ట్రునికి ఇలా సూచించాను. అగ్రజ, నీ దుష్టకుమారుని వధించుటకు నీవు Arjuna ఉని అనుమతించవలెను. దుర్యోధనుడు జన్మించినప్పుడు ఓండ్ర పెడుతూ కురువంశ వినాశములో తన పాత్రను సూచించిన విషయంను ఒకసారి గుర్తుకు తెచ్చుకో అని అంటాడు.
ఓ రాజా, ఒక కుటుంబమును రక్షించుట కొరకు అందులోని ఒక సభ్యుని త్యాగం చేయవచ్చును. ఒక గ్రామమును కాపాడుట కొరకు ఒక కుటుంబమును వదులుకోవచ్చును. ఒక రాజ్యమును రక్షించుట కొరకు ఒక గ్రామమును వదులుకోవచ్చును. ఒకరి ఆత్మను కాపాడుటకు విశ్వమంతటినీ త్యజింపవచ్చును. జంబుడు జన్మించిన సమయంలో అతడిని త్యజించుటకు శుక్రాచార్యుడు ఈ సలహాను రాక్షసులకు అందిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? మరెందుకు ఇంకా ఆలస్యం? Like, share, subscribe.